భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గం సుజాతనగర్ మండలంలోని బేతంపూడి గ్రామపంచాయతీలో ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఇందిరమ్మ కమిటీ వారు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బి ఆర్ ఎస్ ఆధ్వర్యంలో సుజాతనగర్ తహశీల్దార్ కార్యాలయం ఎదుట బాధితులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు న్యాయం చేయాలని, అక్రమ వసూళ్లకు పాల్పడిన బేతంపూడి గ్రామపంచాయతీ ఇందిరమ్మ కమిటీని రద్దు చేయాలని నినాదాలు చేశారు. బాధిత లబ్ధిదారులు మాట్లాడుతూ తాము రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేదలమని, ఇందిరమ్మ లబ్ధిదారుల మొదటి జాబితాలోనే తమ పేర్లు ఉన్నాయని, దీంతో తాము ఎంతో సంతోషించామని, కమిటీ వారు ఇక్కడే తిరకాసు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పత్రాలు మంజూరు కావాలి అంటే యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఒత్తిడి చేశారని, అంత డబ్బు ఇచ్చుకోలేని వారి పేర్లను తొలగించి డబ్బులు ఇచ్చిన వారి పేర్లను జాబితాలోకి తీసుకువచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ వసూళ్లకు పాల్పడిన వారిపై సుజాతనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, అక్రమ వసూళ్లకు పాల్పడి వారికి అనుకూలమైన వారి పేర్లను ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితా నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఆత్మ కమిటీ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బత్తుల వీరయ్య మాట్లాడుతూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఎవరికీ ఒక్క పైసా ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఇందిరమ్మ లబ్ధిదారులకు న్యాయం జరుగుతుందని, ఎవరు పైసా లంచం అడిగిన కేసులు పెడతామని తెలియజేస్తున్నప్పటికీ బేతంపూడి పంచాయతీలో అందుకు విరుద్ధంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు జాబితాలో పేర్లు వచ్చిన లబ్ధిదారుల నుండి డబ్బులు డిమాండ్ చేశారని, యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వసూళ్లకు పాల్పడ్డారని, డబ్బులు ఇవ్వని వారిని జాబితా నుంచి తొలగించారని ఆరోపించారు. తక్షణమే మండల తహసీల్దార్, జిల్లా కలెక్టర్ ఈ విషయంపై సమగ్ర దర్యాప్తు విచారణ చేపట్టి అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలని, లబ్ధిదారుల నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడ్డ వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని, బేతంపూడి ఇందిరమ్మ కమిటీని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
మాకు పేర్లు ఫస్ట్ గ్రామ సభలో తెప్పించారండి. ఇంటి పేర్లు వచ్చాయని చెప్పారండి. ఫస్ట్ లిస్ట్ లో పేరు ఉందండి, రెండో విడతలో కూడా పేరుంది. పట్టాలు ఇచ్చేసరికి పేర్లు లేకుండా చేసే చేశారండి. అయితే మా ఆయన పక్కకు పిలిచి అంటే డబ్బులు అడిగాను. ఊకే బాబు అతను కిలో వచ్చే మేము ఇవ్వలేకపోయాము, ఎందుకంటే మేము పేదవాళ్ళం.
డబ్బులు యాభై వేలు అడిగారు, మేము ఇవ్వలేక మా పేరు తీసేశారు.
స్టేషన్ బేతంపూడి గ్రామ పంచాయతీ మాది, సుజాతనగర్ మండలం. మేము ఫస్ట్ లిస్ట్ లో పేరు వచ్చింది, సెకండ్ లిస్ట్ లో వచ్చింది. మూడో విడతలో పట్టా వచ్చేసరికి మా పేరు లేకుండా చేశారు. యాభై వేలు అడిగారు. అది మా అడగలేదులే కానీ మా అన్నయ్య వాళ్ళకి అడిగి ఇక వాళ్ళు కూడా ఇవ్వలేరు, వాళ్ళు కూడా ఇవ్వలేరు అని మాకు కూడా అడగకుండా పేర్లు తీసేశారు, పట్టా ఇచ్చేశారు వాళ్ళకి. మాకేమో ఇల్లులు కావాలి, మీరు ఇవ్వలేకపో మీ తరపున సాయం కోరు
ఓకే బాబు.
వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోండి.
సుజాతనగర్ మండలంలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు ఇందిరమ్మ ఇల్లును ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క సుజాతనగర్ మండలంలో స్టేషన్ బేతంపూడి గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ కమిటీ వారు వారు దగ్గరుండి ప్రభుత్వ ఆదేశాల మేరకు కమిటీ సభ్యులు ఆ యొక్క కమిటీని ఆ కమిటీ ద్వారాగానే ఇల్లుని ఎంపిక చేశారు. ఏదైతే ఈ యొక్క అర్హులైనటువంటి పేదలందరికీ ప్రభుత్వం ఇల్లు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్తున్నట్టు క్రమంలో స్థానికంగా ఉన్నటువంటి సిపిఐ నాయకులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కానీ, ఆ యొక్క ఇందిరమ్మ కమిటీలో ఉన్నటువంటి వారు ఏదైతే ఫస్ట్ లిస్ట్ లో సెకండ్ లిస్ట్ లో వచ్చినటువంటి పేర్లు లాస్ట్ ఫైనల్ గా వచ్చేటువంటి లిస్ట్ లిస్ట్ లో వచ్చేటువంటి పేర్లకి సంబంధం లేకుండా మారిపోయినాయి. ఇప్పటికే ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. చాలా మంది మహిళలు వారు ఏమడుగుతున్నారు, ఈ యొక్క లాస్ట్ ఫైనల్ లిస్ట్ లో పేరు రావాలంటే యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ ఎవరైతే ఇచ్చారో, ఎవరైతే ఇచ్చినటువంటి వారికి ఇల్లు వచ్చింది. అర్హులైనటువంటి పేదలందరికీ ఎవరికి కూడా చాలా మందికి ఇల్లు రాలేదు. అదే విధంగా నాయకులు ఏదైతే స్టేషన్ బేతంపూడిలో నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరంటే వాళ్ళ ఇళ్లలో ఒక్కొక్క ఇంట్లో మూడు నాలుగు నుంచి ఐదు ఆరు ఏడు కూడా ఇల్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ న్యాయం జరగాలని ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో అవి తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి అధికారులు నిమ్మగా నూరెత్తినటువంటి వల్ల రాజకీయ పార్టీ నాయకులు వారి యొక్క స్వార్థం కోసం, స్వలాభం కోసం ఏదైతే పేదలు రెక్కాడితే గాని డొక్కాడేటువంటి పేదలు వారి ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారు. వారికి లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు ఇచ్చిన తర్వాత వారి ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుందా? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే గృహ నిర్మాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, సమగ్ర విచారణ జరపాలి. ఏదైతే స్టేషన్ బేతంపూడిలో అవినీతి పాల్పడ్డటువంటి వారు పోలీస్ స్టేషన్ లో ఆల్రెడీ బాధితులు డబ్బులు ఇచ్చిన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని ఈ యొక్క జిల్లా యంత్రాంగాన్ని ఎస్పీ గారు కూడా మేము తెలియజేస్తూ ఏదైతే అర్హులైనటువంటి పేదలందరికీ న్యాయం చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.